Nellore Barashahi దర్గా మాజీ చైర్మన్ అబూబకర్ మనతో ఉన్నారు. ఆయన అడిగి బారాషాహీద్ దర్గా ఏర్పాట్ల గురించి తెలుసుకుందాం. పది రోజుల పాటు నిర్వహించే ఈ పండుగలో ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
సుమారు పని ఇరవై రోజుల ముందే ఇక్కడ రూరల్ ఎమ్మెల్యే గౌరవ పెద్దలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానివ్వండి, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి మన సోదరులు మరొక సోదరులైనటువంటి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి సమక్షంలో, అదేవిధంగా నారాయణ మున్సిపల్ శాఖ మంత్రి వాళ్ళ యొక్క ఆలోచనలతో ఇక్కడ పరి ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడాలా, ప్రజలకు ఎటువంటి వాళ్ళకి ఇబ్బంది పడకుండా వచ్చిన భక్తులకు వచ్చి సంతోషంగా మళ్ళా ఇంటికి పంపే విధంగా ఇక్కడ ఏర్పాట్లు ఘనంగా చేయడం జరిగింది. ఈసారి ఎప్పుడు కూడా నేను నేను కూడా చైర్మన్గా గతంలో చేశాము, కానీ ఇటువంటి ఏర్పాటు నేను ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే ప్రతి చోట పోలీసు ప్రహా పహారా పెట్టి ఫైర్ ఫైర్ సిబ్బందిని కానివ్వండి, ఎలక్ట్రికల్ సిబ్బందిని కానివ్వండి, మున్సిపల్ సిబ్బందిని కానివ్వండి, ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడెక్కడ ఇక్కడ ఒక కమిటీ కూడా ఒక వాలంటీర్గా పనిచేసే పరిస్థితి, ఒక వాలంటీర్గా పనిచేసే పరిస్థితి. కాబట్టి అందరూ కూడా ఒక భక్తుల్లా పనిచేసే పరిస్థితి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసి అధికారులతో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇప్పటి నుంచే ప్రజలు చూస్తూ ఉన్నారు. గత రెండు రోజుల నుంచి ప్రజలు చాలా వేలల్లో వస్తూ ఉన్నారు, ఇంకా పెరిగే పరిస్థితి, పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇంకా లక్షల్లో పెరిగే పరిస్థితి. కాబట్టి ఎవరికి ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి ఏ వాళ్ళు కోల్పోకూడదు. సంతోషంగా వచ్చారు, సంతోషంగా రొట్టి వదిలి మళ్ళీ ఇంకొక రొట్టి పట్టుకుని వెళ్ళాలా, సంతోషంగా వెళ్ళాలా. నెల్లూరు జిల్లాకి రూరల్లో మొట్టమొదటి పండుగ ఇది. తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత మొట్టమొదటి పండుగ కాబట్టి మేము ఘనంగా చేయాలని చెప్పి అందరం కూడా ఆయనకి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో మేము వర్క్ చేస్తా ఉన్నాం, జరుగుతా ఉంది.
ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే ఈ పండుగకి దేశ విదేశాల నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. వారికి కనీస అవసరాలైనటువంటి parking, drinking water, water facility, toilets, ఇంకా వన్ నాట్ హెల్త్ ఇష్యూస్ సంబంధించి ఇవన్నీ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి సార్?
పార్కింగ్ విషయంలో వస్తే సుమారు పది నుంచి పదకొండు ఇప్పుడు పది నుంచి పదకొండు ఏరియాల్లో పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఎక్కడెక్కడ ఏర్పాటు చేశారు?
అది మన ఎమ్మెల్యే గారి ఆఫీస్ పక్కన ఒక పెద్ద స్థలం ఉంది. మళ్ళా మన ఫోర్ టౌన్ ప్రాంతంలో పక్కన ఒక పెద్ద ఓపెన్ స్థలం ఉంది. ఇటువంటి పది స్థల పది పది ప్లేసుల్లో ఎవరు వచ్చినా కూడా భక్తులు అక్కడ పార్కింగ్ చేసుకుని సంతోషంగా ఇక్కడ దర్గాకు రావాలని ఒక ఆలోచనతో తక్కువ కాదు ఎక్కువ పార్కింగ్ పెట్టాము ఈసారి. ఎక్కువ పార్కింగ్ శ్రీధర్రెడ్డి గారు, గిరిధర్రెడ్డి గారు ఈసారి ఎక్కువ పార్కింగ్ పెట్టాలని ఒక ఆలోచనతో ఎక్కువ పార్కులు పెట్టడం జరిగింది. అదేవిధంగా మంచినీటి సౌకర్యం కూడా మన కార్పొరేషన్ సిబ్బంది వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది, అదే కాదు స్వచ్ఛంద సంస్థలు కూడా వచ్చి ఇక్కడ మంచినీటి సదుపాయం కానివ్వండి, అన్న భోజనాలు, ఉచిత భోజనాలు కూడా ఏర్పాటు చేసే పరిస్థితి. ఇప్పటికే వాళ్ళు స్టాల్స్ అన్ని తీసుకున్నారు ఆల్రెడీ. ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతా ఉంది, ఈరోజు నైట్ నుంచి. తప్పకుండా ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడాలన్న ఒక ఆలోచనే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి గారి ఆలోచన అని చెప్పి నేను ఇవి తెలియజేస్తాను.
కుల మతాలకు అతీతంగా జరిగే ఈ పండుగలో ఎంతో ముఖ్యమైన ఘట్టం గంధ మహోత్సవం అంటారు. ఆ గంధ మహోత్సవానికి ఎంతమంది భక్తులు వస్తారనే అంచనా ఉంది సార్?
ఇది బారాషాహీద్ దర్గా రొట్టెల పండుగ అంటే ఇటు ముస్లిమ్స్లు కానివ్వండి, క్రిస్టియన్లు కానివ్వండి, హిందూ సోదరులందరూ ఐక్యమై ఏదైనా ఒక ప్రదేశంలో జరుపుకునే పండుగ ఏదైనా ఉందంటే భారతదేశంలో కానీ మన రెండు ఇరు ఇరు రాష్ట్రాల్లో కానీ ఏదైనా పండుగ ఉందంటే ఒక బారాషాహీద్ దర్గా రొట్టెల పండుగ అని చెప్తే ఎంతో గర్వంగా చెప్తాం. అటువంటి ప్రాంతంలో గంధ మహోత్సవ కార్యక్రమం పది పద్దెనిమిదో తారీఖు రాత్రి కడప పీఠాధిపతి ఆరిఫుల్లా హుస్సేన్ గారు మన జెండా వీధిలో ఉన్న అమీనియా మసీద్లో పన్నెండు బిందెలులో గంధం వేసి దాంట్లో సుగంధ ద్రవ్యాలు వేసి మంచిగా వాసన వచ్చేటట్టు అది ఒక పన్నెండు బిందెల్ని ఒక ఊరేగింపుగా బాణసంచాలు కాలుస్తూ తాళమేళాలతో ఇక్కడికి వచ్చే పరిస్థితి. వచ్చిన తర్వాత రాత్రి ఆయనతో పాటు ఆ కడప పీఠాధిపతి కూడా ఆ గంధంతో వస్తారు. వచ్చి ఆయన తీసుకొని గంధం తీసుకొని ఆ యొక్క సమాధులకి లేపనం స్టార్ట్ చేస్తారు, అంటే పూయడం. అప్పటి నుంచి మన గంధ మహోత్సవ కార్యక్రమం స్టార్ట్ అవుద్ది అక్కడ నుంచి రాత్రి. తర్వాత ఉదయాన్నే ఎప్పుడు కూడా గంధం జరిగిన ఉదయాన్నే రొట్టెలు పట్టే కార్యక్రమం అంటే ఒక ఆనవాయితీగా జరిగే పరిస్థితి. ఎప్పుడు కూడా గంధమైన వెంటనే ఉదయాన్నే రొట్టెల మార్పిడి కార్యక్రమం స్టార్ట్ అవుతుందని చెప్పి ప్రతి ఒక్క భక్తుడికి తెలిసే పరిస్థితి.
సో అయితే గంధ మహోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ ఆ గంధాన్ని ఇంటికి తీసుకెళ్లాలని చెప్పి వాళ్ళు దాచుకోవాలని, లేకపోతే వాళ్ళ ధనం ఇంప్రూవ్ అవడానికి కానీ వాళ్ళ హెల్త్ ఇంప్రూవ్ అవడానికి కానీ గంధం అనేది అందరూ తీసుకెళ్లాలని ట్రై చేస్తుంటారు. ప్రతి ఒక్కరికి గంధం అందే విధంగా ఆ పన్నెండు బిందెల గంధం సరిపోతుంది అంటారా, లేకపోతే ఇంకా ఎక్కువ గంధం కలిపే అవకాశం ఉందంటారా?
పన్నెండు బిందెలతో పన్నెండు భక్తులు తీసుకొచ్చే పరిస్థితి. ఏంటంటే బిందెలు ఒక్కొక్కరు పన్నెండు మంది తీసుకొస్తారు. ఆ బిందెల్లో నుంచే ఇక్కడ ఇక్కడే మనం ఆ రోజు రాత్రి ఇక్కడే ఉంటాం. ఉదయం మూడు గంటల నుంచి భక్తులు కూడా ఈ పక్కన ఉండి గంధాన్ని అడుగు అడిగినప్పుడు ఈ భక్తులు ఇచ్చే పరిస్థితి. ప్రతి ఒక్కళ్ళు కూడా గంధం ఒక కమిటీ వాళ్ళు ఒక ప్యాకెట్ లాగా చిన్న చిన్న డబ్బులు ఏర్పాటు చేసి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్క అధికారి కానివ్వండి, మన భక్తులు కానివ్వండి, ఇటు కమిటీ వాళ్ళు కానివ్వండి, అందరికీ చేర్చే విధంగా ప్రతి సంవత్సరం జరిగే పరిస్థితి. కానీ ఈ విధ ఈ రోజు ఈ సంవత్సరం కూడా అదే విధంగా జరుగుతుందని నా యొక్క ఆలోచన.
ప్రతి ఒక్కరికి గంధం అందించే విధంగా ఏర్పాట్లు జరిగినాయి.
అందించే కార్యక్రమం జరుగు జరుగుతాయి, ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఎందుకంటే ఈసారి ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఉన్నాం, ఒక మంచిగా చేయాలా. ఒక అదే కాకుండా మన ఫస్ట్ టైం మన తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చింది. శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ మెజార్టీ గెలిచి హ్యాట్రిక్ గెలిచి మంచి మెజార్టీతో గెలవడం జరిగింది, ముప్ప సుమారు ముప్పై ఆరు వేల మెజార్టీతో. కాబట్టి ప్రజలందరూ ఇక్కడ ప్రజలందరూ కానీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేయాలనే ఆలోచన వాళ్ళ ఏదైతే ఆలోచన ఉందో ప్రతి ఒక్క నాయకుడు కానివ్వండి, ప్రతి ఒక్క కమిటీ సభ్యుడు కానివ్వండి, వాళ్ళ వెనక ఒక టీం లాగా ఉండి పర్యవేక్షిస్తూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసే పరిస్థితి. కాబట్టి మేమందరం కూడా మంచి జరగాలని, మంచి జరుగుతుందని మేమందరం ఆశిస్తూ ఉన్నాం.
అండ్ పోలీస్ ఫైర్ ప్రొటెక్షన్ ఎలా ఉంది?
పోలీసు వాళ్ళమ్మ ఇప్పటి నుంచి కాదు, సుమారు ఒక వారం నుంచే వాళ్ళు ఈ యొక్క డ్యూటీలో నిమగ్నమై ఉన్నారు. పోలీస్ వాళ్ళు కానివ్వండి, ఫైర్ సిబ్బంది కానివ్వండి, మున్సిపల్ సిబ్బంది కానివ్వండి, వాళ్ళ కష్టం ఎప్పుడు కూడా మర్చిపోలేనిది. ప్రతి సంవత్సరం వాళ్ళు చేసే కష్టం పోలీస్ వాళ్ళకి మేము శిరస్సు ఉంచి నమస్కారాలు తెలియజేస్తాం. ఎందుకంటే ఇక్కడ వచ్చే భక్తులు తొక్కిసలాట ఎక్కువ జరిగే పరిస్థితి. అటువంటి చోట పోలీసు వాళ్ళ ఇది ఏర్పాట్లలో వాళ్ళు ఉండి ఎవ్వరికి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చూసే పరిస్థితి. కాబట్టి అందరూ కూడా అందరూ అన్ని అన్ని డిపార్ట్మెంట్లు అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈ ఈ యొక్క కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. ఎక్కడ కూడా ఎవ్వరు కూడా కాంప్రమైజ్ కాలేని పరిస్థితి. కాబట్టి సంపూర్ణంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యే పరిస్థితి. ఈసారి సుమారు ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల వరకు జన భక్తులు వచ్చే పరిస్థితి ఈ సంవత్సరం. ఎందుకంటే మేము ఆల్రెడీ వీడియోలతో కానీ మెసేజ్లు పంపించాం ప్రతి ఒక్క స్టేట్కి కానివ్వండి, జిల్లాలకు కానివ్వండి. కాబట్టి ఈసారి మేము అనుకుంటా ఉన్నాము మా ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల జనాభా వచ్చే భక్తులు వచ్చే పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్క అధికారి కూడా ఎక్కడెక్కడ ఆటంకాలు జరగకుండా చూసే పరిస్థితి.
బారాషాహీద్ దర్గాకి వచ్చే భక్తులకి మీరు ఏం చెప్తారు సార్? దేశ విదేశాల నుంచి రాబోయే భక్తులకి మీరు ఏం చెప్తారు?
బారాషాహీద్ దర్గాలో ఎంతో భక్తి శ్రద్ధలతో భక్తులు వచ్చే పరిస్థితి. వాళ్ళ కోరికలు పూర్తి ఉన్న అవుతా ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఏదో ఒక కోరిక కోరుకుంటా వస్తూ ఉన్నారు. వాళ్ళ కోరిక పూర్తయి మళ్ళీ ఇంకో కోరిక కోరుకొని మళ్ళీ రొట్టె తినే పరిస్థితి, మళ్ళీ ఆ కోరిక కూడా పూర్తయి మళ్ళీ వచ్చి వదిలే పరిస్థితి. భక్తులు సంవత్సరం సంవత్సరం పెరిగే పరిస్థితి. సుమారు ఒక ముప్పై సంవత్సరాల క్రితం చూస్తే ఇటు ఈ యొక్క దర్గా ప్రాంతంలో ఒక వేల వేలలో మంది ఉండే, ఇప్పుడు సుమారు లక్షలలో సుమారు లక్షలలో పెరిగింది జనాభా. కాబట్టి భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కాకుండా చూడాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. కాబట్టి మేము భక్తులు కూడా భక్తి శ్రద్ధలతో ముందే వస్తా ఉన్నారు. ఈసారి మనసులో కోరిక కోరుకొని అంటే గంధం కంటే ముందే వచ్చి ఇంతమంది జనాభా వస్తారంటే గంధం కంటే ముందు, గంధం తర్వాత ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సో ఈ ప్రతిష్టాత్మకమైన బారాషాహీద్ దర్గా పండుగ సందర్భంగా ప్రముఖులు ఎవరెవరు హాజరయ్యే అవకాశం ఉంది సార్?
ఈసారి మేము ఏంటంటే మా శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు మేము అనుకున్నాము ముఖ్యమంత్రి అదే అదేమ్మా పవన్ కళ్యాణ్ గారు,
చాలా పేర్లు వినిపించాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వచ్చే అవకాశం ఉందని విన్నాము. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మాకైతే ఎమ్మెల్యే గారు అంటే మా ఎమ్మెల్యే గారి ద్వారా తెలిసింది ఏంటంటే తప్పకుండా మేము ప్రయత్నం చేస్తాము ఈసారి మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని తీసుకురావాలని ఒక ఆలోచన. ఎందుకు తీసుకొస్తున్నామంటే ఒక డెవలప్మెంట్ చేయాలా, దర్గాని ఒక ఇంకా అభివృద్ధి చేయాలా. శ్రీధర్ రెడ్డి గారు ఒకటే కాన్సెప్ట్, పెద్దవాళ్ళు వస్తే మా డెవలప్ దర్గా డెవలప్ అవుద్ది, వాళ్ళ ద్వారా మనకి నిధులు చేకూరే పరిస్థితి. కాబట్టి మసీద్ కానివ్వండి, ఇటు రూమ్స్ షెల్ రూమ్స్ షెల్టర్స్ కానివ్వండి, రూములుగా ప్లస్ లంగర్ ఖానా అటువంటివి పర్మనెంట్ సెట్టింగ్ చేయాలా అన్న ఒక ఆలోచన శ్రీధర్ రెడ్డి గారు కానివ్వండి, గిరిధర్ రెడ్డి గారి మనసులో ఉన్న ఆలోచన. పెద్ద ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు వస్తే, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వస్తే తప్పకుండా మాకు ఇవన్నీ చేకూరుతాయని ఆయనలో ఒక మంచి ఆలోచన అయితే ఉంది. మేము కూడా అనుకుంటామని వస్తే తప్పకుండా మేము మా ఆయనతో ఉండి ఏర్పాటు అన్నిటి సిద్ధంగా ఉన్నాం, ఎటువంటి లోపాలు లేవు.
ఏర్పాట్లు అన్నిటికీ సిద్ధంగా ఉన్నారు.
ఇక్కడ నారాయణ మా మున్సిపల్ శాఖ మాత్యులు నారాయణ సారు ఎప్పటికి ఎప్పుడు వాళ్ళు మా వాళ్ళ కమిటీ వాళ్ళతో పర్యవేక్షిస్తూ ఉన్నారు. అదేవిధంగా మన దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు కూడా ఈ యొక్క రెండు మూడు సార్లు రావడం జరిగింది. వీరిద్దరు కూడా వచ్చి మొత్తం దర్గాను మొత్తం విజిట్ చేయడం జరిగింది. ఆయనతో పాటు మన సీత కోటంరెడ్డి సీతారెడ్డి గారు కానివ్వండి, కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారు కూడా అందరూ కలిసి విజిట్ చేసి ఎవ్వరికి అధికారులు కానివ్వండి, ఇటు కమిటీ వాళ్ళకి సూచనలు కూడా చేయడం జరిగింది. ఎవరికి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలా, ఇది మీ బాధ్యత, ఇది మా అందరి మీద రెస్పాన్సిబిలిటీ. మీరు ఏదైనా తప్పు చేస్తే అదంతా మాకు ఏదో మేము తలదించుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మేము అందరూ కష్టం చేయండి, మీ అందరికి మేము ఉన్నామని చెప్పి భరోసా ఇవ్వడం జరిగింది.
Thank you sir, thank you so much, thanks for supporting H N nine T V. అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి కాబట్టి ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకొని ప్రశాంతంగా వాళ్ళు వారి వారి ఇళ్లకి చేరుకోవాల్సిందిగా ఆయన అయితే కోరుకున్నారు. ఇవి ఇక్కడ ఏర్పాట్ల విషయాల గురించి చూస్తూనే ఉండండి మన హెచ్ఎన్ నైన్ టీవీ. మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.